ఏప్రిల్ ఇరవై రెండు pahalgam పక్కనే ఉన్న బైసరన్ వ్యాలీలో హిందువుల్ని టార్గెట్ చేసుకొని ఉగ్రవాద దాడి జరిగింది. దానికి సూత్రధారి, కుట్రధారి అయిన ఆసిఫ్ మునీర్ గారికి ఒక హిందువుగా, ఒక భారతీయుడిగా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుతున్నాను. మరియు అదే టైంలో ఈ భారతదేశంలో నా తోటి భారతీయుల ప్రవర్తనా శైలి మరియు వారి యొక్క కామెంట్లు, వాళ్ళ యొక్క వికృతాలకి ఒక భారతీయుడిగా సిగ్గుపడుతున్నాను, నిరసిస్తున్నాను. పూర్తిగా వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయొద్దు. దేనికంటే నెంబర్ వన్ కారణం, ఆసిఫ్ మునీరు ఈ ఉగ్రవాద దాడిని టార్గెట్, ఒక హిందువుల్ని టార్గెట్ చేయడం ద్వారా ప్రపంచం మొత్తంలో ఒక సానుభూతి మరియు హిందువుల పట్ల జరుగుతున్న అకృత్యాలన్నీ బయటకు వచ్చినాయి. అందరూ కలిసి భారతదేశానికి మద్దతు తెలిపారు. యాక్చువల్గా దీనికి వ్యతిరేకంగా ఊహించాడు ఆసిఫ్ మునీరు. హిందువుల్ని టార్గెట్ చేయడం ద్వారా భారతదేశంలో హిందూ ముస్లింల మధ్య ఘర్షణ లేపుదామని ముందుగానే మొత్తం గ్రౌండ్ ప్రిపరేషన్ అంతా పూర్తయిపోయింది. స్లీపర్ సెల్స్ అంతా రెడీ చేశారు. ఇప్పుడు బయటపడుతున్నారు అందరూ, చూసుకోండి కావంటే. అందుకోసం కృతజ్ఞతలు మొట్టమొదటిసారిగా. రెండవది, టూ థౌజండ్ సిక్స్లో పాకిస్తాన్ మొట్టమొదటిసారిగా హిందూ ఉగ్రవాది హిందూ ఉగ్రవాదం అనే పేరు ఎత్తింది పార్లమెంటు సాక్షిగా. పాకిస్తాన్ ఏం చెప్తుందో అదే ఇక్కడ ఒక పార్టీ చెప్తుంది. ఏ పార్టీ అది? కాంగ్రెస్. పక్క Pak follower Congress, Congress follower Pak. దేని ఒకదాని ఒకటి అవినాభావ సంబంధం. ఇది చెప్పింది అది రొటేషన్ చేసింది, అది చెప్పింది ఇదే రొటేషన్ చేస్తుంటుంది, ఇదే బాట. ఇక అక్కడి నుంచి కాంగ్రెస్ ఎత్తుకుంది హిందూ ఉగ్రవాదం, ఆర్ఎస్ఎస్ తీవ్రవాదం అని చెప్పేసి ఎత్తుకొని ఇక ఈ కమ్యూనిస్టులు కలుపుకొని వాళ్ళందరినీ అష్టనికృష్టులుగా తయారు చేసి పారేసింది. కాలమిస్టులు, సోషల్ యాక్టివిస్టులు, జర్నలిస్టులు ఇట్టేసేసి వాళ్ళు చేసే పనుల్లో ఒకటే, పేర్లు వేరు. హిందుత్వాన్ని ద్వేషించటం, హిందువుల్ని ఎక్కిరించటం, హిందూ సాంప్రదాయాన్ని అవహేళన చేయటం. టోటల్గా హిందువులు భయపడిపోయి క్రిస్టియానిటీలో కానీ బుద్ధత్వంలోకి మారిపోవాలి, ఇదే వాళ్ళ ప్రోగ్రాం. అందుకోసం వాళ్ళు సృష్టింపబడింది. bjp ఏం చేసినా దాన్ని వ్యతిరేకిస్తూ ఉండాలి, మతోన్మాదం అనాలి ఒకటే. ఇంకా బ్లంట్గా మతోన్మాదం, మతోన్మాదం, మతం. నువ్వు ఆ అన్న మతోన్మాదమే, ఊ అన్న మతోన్మాదమే, బొట్టు పెట్టుకున్న మతోన్మాదమే. మిగతా వాళ్ళు వాళ్ళ సాంప్రదాయాన్ని పాటించవచ్చు, కానీ హిందూ మాత్రం పాటించ పాటిస్తే మతోన్మాది. వీళ్ళందరికీ నోరు మూతపడిపోయింది. అయినా కూడా ఈ రాజు బొగడా ఉన్నాడు. pahalgam దాడి జరిగిన రెండో రోజే పాకిస్తాన్ జరిపిందని గ్యారంటీ ఏంటి? ఈ ఆర్య బ్రాహ్మణులు, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు గడ్డాలు వేసుకొచ్చి దాడి జరిపాడు. ఇంత నీచం వీడు. ఫస్ట్ వీడు అసలు ఫేమస్ అయింది శ్రీరెడ్డిని బూతులు తిట్టడం ద్వారా, ఆమె చేత బూతులు తిట్టించుకొని అది మనకి ఫోన్లో చూపిస్తూ మురిసిపోవడం ద్వారా. ఆ అమ్మన ఆ బూతులు తల్లితో తండ్రితో సహా తిడుతున్నా కూడా వీడు మురిసిపోతుంటాడు. వీడికి అసలు సిగ్గు శరము ఏమి ఉండదు. వీడి ఒక పాయింట్ ఫైవ్ టైప్లో ఉంటుంది వీడి యొక్క వ్యవహార శైలి.
ఆ ఆసన్న ఆసనం.
కొజ్జా నా కొడుకులా ఉన్నాడే.
వీడికి అన్నందిని మాట్లాడతారా? పాకిస్తాను చైనా వాడు యొక్క పాకి పాకి పాయిఖానాల్లోది ఏరిగింది తింటా మాట్లాడతాడు, కానీ అవే వాసన వస్తుంటది. మూడోది, ఈ సంఘటన జరిగిన ఎమ్మటే ఎంత ఎదవలు ఉన్నారో భారతదేశంలో అందరూ బయటపడిపోతున్నారు. ఈ దేశంలో అన్నం తింటూ, ఈ దేశం కూడుతుంటూ, ఇక్కడ హాయిగా బతుకుతూ విపరీతమైన దేశం. ఏం చెప్పేట కామెంట్లు ఫస్ట్ పాపం పది రోజుల క్రితం పెళ్ళయి గంట క్రితం ఆనందంగా గడిపి గంట తర్వాత భర్తను కోల్పోయి షాక్ తిన్న మహిళ కింద కుప్పగోలు పడిపోయి అంటే లే లే ఆర్సీబీ గెలిచే టైం లేచి ఐపీఎల్ మ్యాచ్ చూడని ఒకడు కామెంట్. ఇంకో డాక్టర్ అబ్దుల్ అంట వాడు చేసే కామెంట్ ఏంటి, ఏమే వాడి వాడితో లవ్లో పడి దీన్ని చంపించిందంట. ఏంటి అసలు ఇది? ఇంకొకళ్ళేమో మోడీకి తగిన శాస్తి జరిగింది అన్నారు. దానికి ముందు ఉగ్రవాది ఏమన్నాడు, కామ కాళ్ళు పట్టుకొని నా భర్తను చంపి నన్ను కూడా చంపి నీ రక్తదాహం తీర్చుకో అంటే మోడీకి చెప్పుకో చెప్పాలంటే బతికుండాలిగా పోపో అని కాలుతో తోసి వెళ్ళిపోయాడు. ఈ మొత్తం కామెంట్స్ ద్వారా ఒక విషయం కరెక్ట్గా తెలిసిపోయింది. ఏంటది? మూడో పాయింట్ అత్యంత కీలకమైంది. మోడీ భారతదేశ ప్రజలతో ఎంతగా అసోసియేటెడ్ అని ఉగ్రవాదులకి, ఈ భారత వ్యతిరేకులకి అందరికీ బాగా తెలుసు. అసలు మనకు తెలియదు. ఈ కామెంట్ ద్వారా నాకు తెలిసింది. అంటే భారతదేశంలో ఎవరికి అన్యాయం జరిగినా మోడీయే దిక్కు అని చెప్పి ఈ కామెంట్ల ద్వారా క్లియర్గా చెప్పాడు. అసలు కంటే ఎప్పుడైనా శత్రువులకి ఎక్కువ తెలుస్తుంది, వీళ్ళకి తెలిసిపోయింది. వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళ కడుపులోంచి వచ్చేసింది, గుండెల్లో నాటుకుపోయింది. మోడీ అంటే భారత్, భారతదేశ పటిష్టత అంటే మోడీ. అందుకు మరోసారి కృతజ్ఞతలు చెల్లపచ్చు. మోడీ యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టేశారు. మోడీ అంటేనే టైమింగ్, టైమింగ్ అంటేనే మోడీ. మహానాయకులకున్న ముఖ్య లక్షణాల్లో మొట్టమొదటి ఒకానొక లక్షణం, మొట్టమొదటి కాదు ఒకానొక లక్షణం timing. Immediate action. I W T Indus water ట్రీటీని రద్దు చేసి పారేశాడు. అసలు అది స్టార్టింగే పడిపోయింది దెబ్బ. ఇంకా ఇంకా యుద్ధం చేయకలే చేయకలే పది అణుబాంబులతో సమానం. సింధు జలాల ఒప్పందం రద్దు చేయటం అనేది పది అణుబాంబులు వేయటం కంటే పెద్దది. అసలు పది యుద్ధాలు గెలవటం కంటే పెద్దది అది. అది లాంగ్ టర్మ్లో తెలుస్తుంది మీకు. ఇది అద్భుతమైన నిర్ణయం. ఇప్పుడు ఐదవది అతి ముఖ్యమైన పాయింట్, భారతదేశం యొక్క సత్తా అంటే తెలిసిపోయింది యుద్ధంలో. ఎంత hundred percent accuracy, hundred percent strike రేట్తో కొట్టింది దెబ్బ. ఇక వందేళ్ల పాటు పాకిస్తాన్ భారతదేశం తలుచుకుంటే ఉచ్చబోయాల్సిందే. దా బతుకంటే ఇక ఉగ్రవాదం మీదే, ఇంకా ఆయుధాలు లేవు, సైన్యం లేదు, ఉగ్రవాదం మీదే బతకాలి భారతం దెబ్బతీయడానికి. దానికోసం ఇక్కడ వాళ్ళని ప్రిపేర్ చేస్తే ఇక్కడ స్లీపర్ సెల్స్ అని పెట్టింది, వాళ్ళందరూ బయటపడుతున్నారు. దెబ్బకి నెక్స్ట్ మోడీ టార్గెట్ భారతదేశంలో అక్రమంగా నివసిస్తున్న విదేశీయులు, బంగ్లాదేశీయులు, బర్మా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళని పంపేయటం. సగం దరిద్రం అక్కడ పోయిద్ది. వాళ్ళు వచ్చి మన ముస్లిమ్స్ చెడగొడుతున్నారు. మనోళ్ళు బంగారం కాదని లేదు, గల్ఫ్ కంట్రీస్లో నాలుగు కంట్రీల తర్వాత ఫిఫ్త్ కంట్రీ భారతదేశం. నెంబర్ వన్ ముస్లిమ్స్, ప్రపంచం మొత్తం గౌరవిస్తారు అందరు మన వాళ్ళని. ఎందుకంటే అంత సాఫిస్టికేటెడ్గా, చాలా హంబుల్గా, నిజీత నీతిగా, నిజాయితీగా, దేశభక్తి, నీతి నిజాయితీలతో ఉంటారు మనోళ్ళు, మన ముస్లిమ్స్. ఈ ఎదవలు, ఈ మియాగాళ్ళు, రోహింగ్యాగాళ్ళు వచ్చి మన వాళ్ళని చెరపటం, ఈ యూత్ని, ఈ పిల్లోళ్ళని, టీనేజ్లో ఉన్న వాళ్ళని మత భావనలు రేకెత్తించి రేకెత్తించి వాళ్ళ వైరస్ని వీళ్ళకెక్కించి వీళ్ళని కూడా జాంబీలుగా తయారు చేసేసి మనోళ్ళని మన మీద తిరగబడేది చేయటం. వీళ్ళందరూ బయట పంపించేస్తే మనోళ్ళని ఈజీ. ఈ ఆసిఫ్ మునీర్ గారు ఏదో ఇస్లాం సమాజంలో తాను గొప్ప హీరో దామని హిందువుల్నే టార్గెట్ చేసుకుని pahalgam లో దాడి జరపడం ద్వారా ఇప్పుడు భారతదేశంలో ఉన్న యధవలు, నీచులు, నికృష్టులు, తిన్నంటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు, తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దేవాళ్ళు అందరూ బయటపడుతున్నారు. అసలైన ఆపరేషన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది భారతదేశం లోపల. మొత్తం సక్సెస్ అవ్వాలని ఒక భారతీయుడిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.